నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎదుట పారిశుద్ధ కార్మికులు నిరసన చేపట్టారు. విధులు సక్రమంగా చేస్తున్న అక్బర్ అనే వ్యక్తి మాపై దుర్భాషలాడుతూ పనికి ఆటంకాలు కలిగిస్తున్నాడంటూ పారిశుద్ధ కార్మికులు ఎంపీడీఓ గంగయ్యకు వినతిపత్రం అందించారు. మమ్మల్ని వేధిస్తున్న అక్బర్పై చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికురాలు సీనమ్మ మాట్లాడుతూ మా పనికి ఆటంకాలు కలిగిస్తున్న అక్బర్పై చర్యలు తీసుకుంటే కానీ విధులకు రామని, ఇలాంటి వేధింపులు ఇకనైనా ఆపాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమంటే శానిటేషన్ బాగలేదనేసి ఫొటోస్తో కూడా పెట్టినాడు. మళ్ళీ మన ఈఓ గారు కూడా చెప్పినారు, శానిటేషన్ చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఉంది సార్.
అంటే ప్రజలకు వాళ్ళ ఆరోగ్యం మెరుగు కోసం మనము పారిశుద్ధ్యాన్ని నీట్గా మనం చేయాలి.
హాని కలగకుండా చెయ్యాలి. అవును సార్.
మన కార్మికులు అయితేనేమి, సెక్రటరీ కానీ, సర్పంచ్ కానీ, మనం కానీ అందరం చేయాలి.
అవును సార్. అందరం చెయ్యాలి.
దాంట్లో మనం రాజీ పడం.
నా పేరు శివమ్మ, మలవరం శివమ్మ, రాపూరు, నెల్లూరు జిల్లా, అరుంధతివాడ. నేను పంచాయతీ ఆపరేటర్ని. మేము నీళ్ళు వదులుతాము.
వీళ్ళంతా చెప్పాలని
వీళ్ళందరూ చీపర్లు, ఆపరేటర్లు అందరూ ఉన్నారు. ఈ షాప్ని మేము పని చేసినా చేయలేదంటున్నాడు అబ్బర్ సయ్యద్ మా మీద ఫిర్యాదు చేస్తున్నాడు, కంప్లైంట్ ఇస్తా ఉన్నాడు, గ్రూప్లో ఫోటోలు పెడతా ఉన్నాడు. మేము పని చేసినా చేయలేదంటున్నాడు. మా ఫోటోలు తీసి మీరు క్యాస్ట్ ఫీలింగ్ చూపిస్తా ఉన్నాడు. మాలా మాది వాళ్ళు ఏంది పని చేసేది, మాలా మాది వాళ్ళకి ఏంది పనులు ఇచ్చేది, మాలా మాది వాళ్ళు ఏంది మాట్లాడేది అని చెప్పని విధానంగా మాట్లాడుతున్నాడు. మమ్మల్ని దూషిస్తున్నాడు. మాకు అవమానంగా ఉంది. దీని గురించి మేము దొంగతనంగా కుళాయిలు వేస్తున్నామని మా మీద ఫిర్యాదు చేసి సారోళ్ళ వారు చెప్పి సారోళ్ళు మమ్మల్ని పిలిచి విచారించారు. దీని గురించి ఎస్ఐ గారికి, సెక్రటరీ గారికి వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళతో మాట్లాడాము. మాకు దీని పట్ల మాకు న్యాయం చేసేటట్టు.
కార్మికులు కానీ, ఈ నీళ్ళు వేసే వాళ్ళందరూ కూడా, పారిశుద్ధ ఆపరేటర్ కానీ, ఈ నిరంతరం చెత్తను ఉడిచి శుభ్రం చేసి ఎంత సేవలు అందించే వారికి 8,000, 6,000, 7,000 రూపాయలు తక్కువ జీతం ఇస్తున్నారు. 3,000 రూపాయలు కూడా తక్కువ జీతం ఇస్తున్నారు. అంటే ఒక సగటు మనిషికి రోజుకి కూలి పనికి వెళ్ళినా కానీ 500 రూపాయలు ఈరోజు కూలి తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఆ లెక్కన వచ్చిన నెలకు 15,000 రూపాయలు వాళ్ళకి రావాల్సి వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పారిశుద్ధ కార్మికుల మీద దృష్టి పెట్టి ఎన్నో విధానాలను సంస్కరణలు తీసుకొస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ పారిశుద్ధ కార్మికులకు కూడా వాళ్ళ జీతాలు పెంచి వాళ్ళ అన్ని విధాలు ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై జీవన్, జై మాది.